ఆనాటి యూత్ ప్రెసిడెంట్, కొంచెం తల తెల్లగా ఉంది కానీ యాక్టివిటీలు ఏం తక్కువ లేదు. మరి ఎన్డీఏ కాంబినేషన్లో ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఉమా గారు కానీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కానీ వాళ్ళు ఎమ్మెల్యేగా గెలవగలిగిన సత్తా ఉన్నా కూడా పార్టీ నిర్దేశం ప్రకారం పార్టీ కోసం మరి వాళ్ళు ఈ ఎలక్షన్ని త్యాగం చేశారు. వారికి సభాపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాం. వాళ్ళకి రాజ్యాంగం మంచి భవిష్యత్తు ఉండాలని మేము కోరుకుంటున్నాం. మరి అటువంటి వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఆయన సందేశం వస్తుందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులకి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈనాటి స్వర్గీయ నందమూరి తారక రామారావు జన్మదిన వేడుకల సందర్భంగా విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులకి, పాత్రికేయులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. యావత్ తెలుగు జాతి గర్వపడేలాగా గర్వించదగ్గ మహానుభావులు స్వర్గీయ నందమూరి తారక రామారావు. పెద్దలందరూ చెప్పే ఉంటారు, ఆయన ఒక యుగ పురుషుడు. ఈనాడు తెలుగు జాతి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే, భాషను కాపాడటమే కాకుండా తెలుగు జాతి గౌరవాన్ని కాపాడినటువంటి ఏకైక వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. ఆయన కళారంగంలో ఆయన ఒక కిరీటి. కళారంగం నుంచి రాజకీయ రంగంలోకి అడుగు పెట్టడమే ఒకసారి మనం ఆనాటి 1983వ సంవత్సరాన్ని గుర్తు తెచ్చుకుంటే పెద్దలు చాలామంది పెద్దలు ఇక్కడ ఉన్నారు. 83వ సంవత్సరం ఆయన రాజకీయ రంగ ప్రవేశం ఆనాటి రాజకీయ నాయకుల్లో ఒక సంచలనం.
83లో రంగులు వేసుకునే వారికి రాజకీయాలు ఎందుకని చెప్పి అన్న మాటలకి ఏ రకంగా రాజకీయాన్ని చేయొచ్చు, రాజకీయాలు ఏ రకంగా ఉండాలి అని చెప్పి సూచించడమే కాకుండా శాసించినటువంటి వ్యక్తి, భారతదేశ రాజకీయాలకే ఒక మలుపు తిప్పినటువంటి వ్యక్తి, ప్రతిపక్ష నేతలందరినీ కూడా ఒక చోటకు చేర్చినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. మనం కాలం గురించి ఏ రకంగా ఆఫ్టర్ క్రైస్ట్, బిఫోర్ క్రైస్ట్ అని చెప్పుకుంటామో, రాజకీయాల్లో మనం చెప్పుకోవాలంటే తెలుగుదేశం ముందు, తెలుగుదేశం తర్వాత అని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఈ రాజకీయంలో ఉంది అని చెప్పి నేను అనుకుంటా ఉంటాను. ఆ రోజు ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేయటమే కాకుండా ఎంతోమంది నిజమైన కొత్త రక్తాన్ని రాజకీయ ప్రవేశం చేసి, రాజకీయాలంటూ ఏబిసిడ్లు కూడా తెలియని వాళ్ళకి, ఎవరైతే చదువుకున్నారో, విద్యార్థికులుగా ఉన్నారో, ఎవరైతే ఈ సమాజాన్ని పట్టిన చీడని పీడని వదిలించగలిగిన సమర్థత ఎవరికైతే ఉందో ఆ రకంగా గుర్తించి రాజకీయ రంగ ప్రవేశం చేయించినటువంటి ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. అయినా ఓడిపోయినా కూడా అలుపెరగని పోరాట యోధుడు. మరలా 94లో గెలవటమే కాకుండా ఆనాడు ప్రజాస్వామ్య పరిరక్షణలో ఆ రోజున మరి ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా కూడా మరలా తిరిగి అధికారాన్ని కైవసం చేసుకొని ఆనాడు ఎవరు కూడా ధైర్యం చేయనటువంటి, సాహసం చేయనటువంటి, ఆనాడు సాహసం చేసినటువంటి వ్యక్తి ఆనాటి ఇందిరాగాంధీ, స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారిని నిలదీసి ఫెడరల్ సిస్టమ్ని, ఫెడరల్ సిద్ధాంతాన్ని ఈ రోజున రాష్ట్రాల యొక్క హక్కుల్ని కాపాడుకోవాలి అని చెప్పి మొట్టమొదటిగా మాట్లాడినటువంటి వ్యక్తి రాజకీయ రంగంలో, భారతదేశ రాజకీయ చరిత్రలో అన్న నందమూరి తారక రామారావు అని మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం. ఒక తెలుగువాడి గురించి మాట్లాడటం కాదు, రాజకీయాల్లో మన పాత్ర ఏంటి, రాష్ట్రాల పాత్ర ఏంటి, రాష్ట్రాల యొక్క హక్కులేంటి, ఆ హక్కుల్ని ఏ రకంగా కాపాడుకోవాలి, ఎవరు కూడా ఈ హక్కుల్ని కాలరాసే హక్కు ఎవరికీ లేదని చెప్పి నిలదీసినటువంటి నాయకుడు నందమూరి తారక రామారావు. అలాంటి నాయకత్వంలో మనందరం కూడా ఈ రోజున ఉన్నందుకు గర్వపడతా ఉన్నాం. తెలుగుదేశంలో ఏ ఒక్క వ్యక్తి అయినా సరే గర్వంగా తలెత్తుకొని మాట్లాడుకోగలిగిన శక్తి, సమర్థత ఒక తెలుగుదేశం పార్టీకి ఇచ్చినటువంటి అధినాయకుడు నందమూరి తారక రామారావు. ఆ రకంగా ఈ రోజున ఆయన గురించి ఎంత మాట్లాడుకున్నా కూడా అది తక్కువే అయింది. గత సంవత్సరం అందుకే తెనాలి మీ అందరి యొక్క ఆశీస్సులతో 365 రోజులు శకపురుషుడి శత జయంతి మహోత్సవాలు భారతదేశంలోనూ ప్రపంచంలో కూడా ఎక్కడా కూడా ఏ నాయకుడికి కూడా ఒక కళాకారుడికి అన్ని రోజులు కళారంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ చేయనటువంటి మహోత్సవాల్ని తెనాలి పట్టణంలో 365 రోజులు ప్రతినిత్యం కూడా ఒక ఆయన యొక్క సినిమాను ప్రదర్శించాం. ప్రతినిత్యం కూడా ఒక కళాకారుని సన్మానించాం. ప్రతి నెల కూడా ఒక రకంగా చెప్పాలంటే కళారంగంలో రంగస్థల నటుల్ని సన్మానించాం. అదేవిధంగా కళారంగంలో కానీ లేకపోతే సినీ రంగంలో కానీ పెద్ద రాజకీయ రంగంలో కానీ ఎవరైనా కూడా ఆయనకున్న సమకాలికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిచి అవార్డులు వారి కుటుంబ సభ్యుల్ని ప్రతి నెల కూడా పిలిచి ఆ యొక్క శకపురుషుడి శత జయంతి మహోత్సవాల్ని ఘనంగా జరుపుకున్నటువంటి మరి కళ్ళకు కానొచ్చిన తెనాలి పట్టణానికి ఆ గౌరవం దక్కింది అని చెప్పి మరి దానికి ఆనందబాబు గారు అదేవిధంగా బాలయ్య గారు గౌరవ అధ్యక్షుడిగా ఉండి బ్రహ్మాండంగా జరిపారు. ఈ రోజున ముగింపు వేడుకలను కూడా ఈ రోజున జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ ముగింపు వేడుకల్లో రమే రామే మనోరమే అని చెప్పి ఆ పుస్తకానికి పేరు పెట్టాం. ఎందుకంటే రాముని మనసు మనుషుల యొక్క మనసుల్ని రంజింపజేసేవాడు రాముడు అని చెప్పి, అలాంటి మన రాముడు నందమూరి తారక రామారావు తెలుగు జాతిని రంజింపజేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆ యొక్క పేరుని రమే రామే మనోరమే అని చెప్పి ఆ పుస్తకానికి పేరు పెట్టి ఎన్టీఆర్ పుస్తకాన్ని ఈ రోజున ట్రేజర్ విడుదల చేస్తున్నాం. సాయంత్రం అతి తొందరలో కాబోయే ముఖ్యమంత్రి గారు వారు అనుమతిస్తే వారి చేతుల మీద దాన్ని ఓపెన్ చేయాలని చెప్పి పెట్టుకున్నామని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ రోజున మన ప్రాంతంలో కూడా నందమూరి తారక రామారావు ఏదో హైదరాబాద్లోనే ఇది కాకుండా మన ప్రాంతంలో కూడా మరి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏ రకంగా 165 అడుగుల విగ్రహాన్ని కట్టారో తెలుగు జాతి గర్వించేలాగా అంతటి విగ్రహాన్ని కూడా పెద్దలు కాబోయే ముఖ్యమంత్రి మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ కృష్ణుణ్ణి, ఆ రాముణ్ణి, ఆ నాయకుడి యొక్క రూపాన్ని ఈ ప్రజలందరూ కూడా హర్షించేలాగా చేయాలని కోరుకుంటూ ఈ రోజున ఆ రకమైనటువంటి కార్యక్రమానికి నాంది పలకమని చెప్పి పెద్దలు అశోక్ గారిని సభాధ్యక్షతన ఆయన సూచించాలి, శాసించాలి, దాన్ని సాధించాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.